జై శ్రీమన్నారాయణ. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహం అరవిందదయాళాక్షం రామం నిశాచర వినాశకం నమామి. జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం వందనీయం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. ఈ గురువు యొక్క శ్లోకాన్ని నేను ఎందుకు ఇప్పుడు చెప్పానంటే, మనం ఇప్పుడు ఈ వీడియోలో 12 లగ్నాల వారికి గురుదశ యోగిస్తుందా, యోగిస్తుందో, యోగించదా అంటే ఏ స్థానాల్లో ఉంటే గురువు యోగిస్తాడు, ఏ స్థానాల్లో ఉంటే గురువు యోగించడు అని మనం ఈ 12 లగ్నాల వారికి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అసలు గురువు యొక్క కారకత్వాలు ఏంటి అనేది ఇప్పుడు నేను శ్లోక రూపంలో మీకు చెప్తాను, వినండి. గురు కారకత్వాలు: సంతాన సౌఖ్యం, వటనే పటుత్వం, శరీర పుష్టీర్థ వినంతనూజ జ్ఞానం మతిస్తంత్ర విచార భూప వినోద వేదార్థ విదోంగ వీర్యం తురంగ సౌఖ్యం స్వగురు స్వకర్మ సింహాసనం గోరద వృష్ట విప్ర చమీకరాభూషణ సత్యమేధో మీమాంస తీర్థాన యశ సురేజ్యాలు. సంతాన సౌఖ్యం అంటే గురువు బాగుంటే వాళ్ళకి సంతాన సౌఖ్యం ఉంటుంది. వక్తృత్వం అంటే పోటీ పరీక్షలలో వ్యాసరచన పోటీలో గెలుపొందుతారు. శరీర పుష్టి అంటే శరీరం చాలా పుష్టిగా బలంగా ఉంటుంది. ధనవంతులుగా ఉంటారు. ధనము, పుత్రులు, పుత్ర సంతతి ఉంటుంది. మంచి జ్ఞాన సంపన్నులుగా ఉంటారు. మంచి బుద్ధి ఉంటుంది. తంత్ర విచారణ, రాజ సమానత్వం అంటే రాజుతో సమానమైన అధికారాన్ని పొందుతారు. వినోద ప్రీతి అంటే వినోదం అంటే ప్రీతి, వేదార్థ జ్ఞానాన్ని కలిగి ఉంటారు. శరీర బలము, గుర్రాలు అంటే నేటి కాలంలో వాహనాలు, అనేకమైన వాహనాలు, కార్లు, టూ వీలర్స్ లాంటివి కలిగి ఉంటారు. గురువు తండ్రి నుంచి వచ్చే వృత్తి విద్య, ముఖ్యంగా అంటే తండ్రి నుంచి, తండ్రి అర్చక వృత్తి చేస్తే కుమారులు కూడా అదే యొక్క వృత్తిని చేపడతారు. తండ్రి లాయర్గా స్థిరపడితే అదే వృత్తిని కొడుకులు కూడా చేపట్టే అవకాశం ఉంది. అంటే ఎవరి జాతకంలో అయితే గురువు బలంగా ఉంటే వాళ్ళకి. సింహాసనం, గోవులు, రథాలు, వృద్ధత్వము, బ్రాహ్మణుడు, బంగారు ఆభరణాలు, సత్వగుణం కలిగి ఉంటారు. మీమాంసా శాస్త్రం, తీర్థయాత్రలు, తర్కము, జ్యోతిష్యం, అంటే జ్యోతిష్యాన్ని మూడు గ్రహాలు ఇస్తాయి. అది ఏంటి? బుధుడు, గురువు, శుక్రుడు. మరి బుధుడిచ్చే జ్యోతిష్యం వల్ల ధనార్జన అనేది లభిస్తుంది. గురువు వల్ల వచ్చే జ్యోతిష్యం వల్ల లోకోపకారానికి ఉపయోగపడతాడు. అంటే లోకంలో ఉన్న వాళ్ళకందరూ కూడా మంచి జరుగుతుంది. శుక్రకారకత్వంలోని జ్యోతిష్యం వల్ల పేరు, పలుకుబడి అనేవి లభిస్తాయి. యురేనియస్ కారకత్వంలోని జ్యోతిష్యం వల్ల నూతన ఆవిష్కరణలకు ఉపకరిస్తుంది. అంటే యురేనియస్ వల్ల కొత్త విషయాలను కనుక్కుంటారు. ఉదర రోగాలు, పెద్దన్న తపస్సు, రాజగౌరవము, శివోపాసన, వాత కఫ ప్రకృతి మొదలైనవి ఇవి ఉత్తర కాలామృతంలో చెప్పబడ్డాయి. గుర్రము, గృహము, శబ్ద శాస్త్రము, స్వర్గం. అంటే 12లో గురుడు ఉంటే స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది, వాహన సౌఖ్యం కలుగుతుంది, పల్లకి, ఏనుగు, గుర్రము, యజ్ఞాది క్రతువులు, కర్మాచరణ, ఆచారము, మంచి సాంప్రదాయాలు పాటిస్తారు. ఛాందసవాదం అనేది ఎక్కువగా ఉంటుంది. సుజనత్వము, శాంతము, శాంతంగా ఉంటారు. మంత్రిత్వము, ఐశ్వర్యము. ఇది ఐశ్వర్యం కలిగి ఉండడం అంటే నిత్యావసరాలకు ఉపయోగపడుతుంది. బంధువృత్తి బాగా కలుగుతుంది. దయా దాక్షిణ్యాలు కలిగి ఉంటారు. దయభక్తి సత్యం అంటే శుక్రకారకత్వంలోని సత్యం, ఇతరులకు కష్టం కలిగించని ప్రియత్వము. గురుకారకత్వంలోని అప్రియ సత్వము కూడా కావచ్చు. ద్వితీయ వివాహము, ప్రబంధ రచన కావ్యము, గ్రంథ రచన, వాత శ్లేష్మ ప్రకృతి, అగ్నిబాధ్యం అంటే అజీర్ణాన్ని కూడా కలిగిస్తాడు. అంటే గురువు బాగలేకపోతే అజీర్ణమైన వ్యాధులు వస్తాయి. దంతాలు, తపస్సు, ధాతృత్వము, నిక్షేపము, జ్యేష్ఠ సోదరులు, వాచాలత్వం అంటే అధికంగా మాట్లాడడం, మృదుశిలలు, పశు సంపద, శుభకార్యాలు, సభారంజకత్వం అంటే తన మాటల ద్వారా సభను రంజింపజేయడం, పౌష్టిక కర్మలంటే శుభకర్మలు, శాంతి కర్మలు అవలంబించడం, తీర్పు చెప్పడం అంటే న్యాయంగా తీర్పు చెప్పడం, న్యాయశాస్త్రము, పురపాలన, ఆసనము, సాధనా బలము, యోగాభ్యాసము, గురుతత్వము అంటే బోధన అంటే చెప్పడం, మాట్లాడము, మంత్రోపదేశం అంటే మంత్రాన్ని ఉపదేశించడము, ఆధ్యాత్మిక జ్ఞానోపదేశం చేయడము, జ్ఞాపశక్తి, నూతన ఆవిష్కరణ అంటే నూతనమైన అంశాలను కనుక్కోవడం, అది లోకానికి అందించడం, సద్గతి, మోక్షము, ఆలోచన శక్తి, మంచు, తీపి, తీపి కారకుడు కూడా గురువే. ఈశాన్య ప్రదేశము, తేనె కళ్ళు, సంస్కృత భాష పట్ల మంచి ప్రజ్ఞ కలిగి ఉండడం, గర్వం కలిగి ఉంటారంటే వేద పండితులు అనే వాళ్ళకి కొంచెం శాస్త్రంలో పటుత్వం ఉన్న వాళ్ళకి కొంచెం పొగరు, అహంకారం కూడా కొంచెం ఉంటుంది.
ఆడంబరం లేని వేషం అంటే చాలా సింపుల్ సిటీగా ఉంటారు. స్థూలమైన శరీరం అంటే కొంచెం లావుగా కొంచెం పొట్టిగా కూడా ఉంటారు. పచ్చని కన్నులు, జుట్టు, హృదయము, పాత్రలు, మోకాళ్ళు, సద్వ్యయము అంటే ఖర్చు అనేది మంచి వాటికి ఖర్చు చేస్తారు. అంటే దాన ధర్మాలకు, యాత్రలకు, దేవాలయాలకు ఖర్చు చేస్తారు. రథము, దాచబడిన సొత్తు, గేదెల పాడి, ప్రతాపము, కీర్తి, మనవడు, ఉబ్బురోగము, గజ సంపద, వేదాంతము, ప్రపితామహుడు అంటే ముత్తాత, ముత్తాత కారకుడు కూడా గురువే. భవనాలు, పితామహుడు తండ్రి తండ్రి, దేవేంద్రుడు, ఇంద్రపూజ. ఇంద్రపూజ అనేది గురుదోషాలను తొలగిస్తుంది కానీ అని ప్రాచీన సాంప్రదాయం. కానీ ఈ కాలంలో ఎవరు కూడా ఇంద్రుడిని పూజించడం లేదు. దాని బదులుగా దత్తాత్రేయ పూజ, మంత్రస్మరణ గురుదోషాలను హరిస్తుందని ప్రస్తుతం సాంప్రదాయం, ప్రస్తుతం వాళ్ళు భావిస్తున్నారు. శిశిర ఋతువు, తొడలు, పరోపకారం, ఇతరులకు ఉపకారం చేయడం, దీనిలో దోషం చేసినా అంటే తప్పు చేసినా కూడా వాడిని దయతో క్షమించడం, ఉత్తరాభిముఖ ప్రీతి, కొవ్వు, పాతబట్ట, మంత్రశక్తి, పవిత్ర జలము, మెడ, ప్రేక్షక ఆమోదం అంటే ప్రేక్షకులను మెప్పించడం, తన వాక్చాతుర్యం ద్వారా ప్రేక్షకులను మెప్పించడం, బ్రహ్మస్థాపన, సర్వకాల బలము, మాసము అంటే గురుడు ప్రశ్నాలగ్న లగ్న నవాధిపతి అయినప్పుడు ప్రశ్నాకాల పరిమితి మాసం, ద్రాక్షారసము, తీయని పానీయాలు, పొడవు, సౌమ్యత, ఇతరులను అర్థం చేసుకోవడము, సహేతుకమైన చింతన, శివ ఉపాసన, నిష్ఠూర భాషణ అంటే ఇతరులు ఏమనుకుంటారో అనేది లేకుండా స్ట్రేట్ ఫార్వర్డ్గా మాట్లాడడం, చాలా ఉత్సాహంగా ఉండడం, ప్రాపంచికమైన జ్ఞానము, అనుకూల భావన అంటే పాజిటివ్ థింకింగ్ అనేది ఉండడం, నిజాయితీగా ఉండడం, వివేకము, పరిశోధన, దక్షత, మనో వికాసము, మనస్థైర్యము, విశాల దృక్పథం కలిగి ఉండడం, పేరు ప్రతిష్టలు, గౌరవ సాధన, మత సంస్థలు, విద్వత్ పరిషత్తులు, ఆధ్యాత్మిక జీవనము, కాలేయము, రక్త ప్రసరణ స్తంభించడము, ఊపిరితిత్తులు, అత్తి చెట్టు, కంద, బఠానీ, ఉప్పు, కోర్టులు, రక్తం చెడిపోవడము, మూర్ఛ, లివర్ వ్యాధులు, పసరికలు, నంజు, చిగుళ్ళ నుంచి రక్తం కావడము, నాసికా వ్యాధులు, మూత్ర రోగాలు, పుళ్ళు, నారీ కురుపులు, మధుమేహం, ఎగ్జిమా చర్మ వ్యాధులు, పూర్వాచార పరాయణత, మేధస్సు, వేద వేదాంత ప్రజ్ఞ, దేవాదయ ధర్మాదయాలు, పసుపు రంగు మొదలైనవి గురు కారకత్వాలని చెప్పబడ్డాయి. తర్వాత గురువు మహాదశలో ఫలితాలు ఏ విధంగా ఉంటాయి? గురువు కేంద్ర కోణాల్లో ఉంటే 1, 4, 7, 10, 5, 9 ఈ స్థానాలలో గురువు ఉంటే, గురువు ఉన్న ఉచ్చక్షేత్రంలో అంటే కర్కాటకంలో ఉన్న, స్వక్షేత్రంలో అంటే ధనస్సులో కానీ మీనంలో కానీ ఉన్న, మిత్రక్షేత్రాల్లో ఉన్న అంటే గురువుకి మిత్రులు ఎవరు? కుజుడు, రవి, చంద్రుడు. వీళ్ళ రాసులలో గురువు ఉంటే ఉన్నప్పుడు ఉన్న అతడు శుభులతో కలిసి ఉన్నా అంటే అలా ఉండడంతో పాటుగా శుభగ్రహంతో కలిసి ఉండడం అంటే శుక్రుడితో కానీ బుధుడితో కానీ కలిసి ఉన్న, శుభక్షేత్రాల్లో ఉన్న అంటే తన మిత్ర, ఇందాక చెప్పాం కదా, మిత్రక్షేత్రంలో కానీ స్వక్షేత్రంలో కానీ ఉచ్చక్షేత్రంలో కానీ ఉన్న ఆ గురు దశలో సన్మానం జరుగుతుంది. మంచి అధ్యయనము, కొత్త విషయాలను అధ్యయనం చేస్తారు, వినయంగాను ఉంటారు, శౌర్యము, మంచి సద్బుద్ధి, తేజస్సు కలిగి శత్రుజయము, పరోపకారశీలము, గొప్ప గొప్ప పనులు చేస్తారు, ఘనకార్యాలు చేయాలనే ఆసక్తి ఉండి మంచి ఆలోచన అనేది ఉంటుంది. నీతి, ధార్మిక గ్రంథాల యొక్క పఠనము, రాజసేవ అంటే ప్రభుత్వానికి సేవ చేయడం, మంత్ర జపము జరుగుతుంది. వీరికి ధనలాభం కూడా కలుగుతుంది. మంచి వస్తువులు, వాహనాలు అనేవి లభిస్తాయి. ప్రభు స్నేహం అంటే ఉన్నతమైన అధికారులతో స్నేహం అనేది లభిస్తుంది. ధనప్రాప్తి కూడా లభిస్తుంది. భాగ్యాభివృద్ధి కలుగుతుంది. విదేశాల్లోకి ప్రయాణాలు చేస్తారు, విదేశాలకు కూడా వెళ్తారు. పెద్ద అధికారం కూడా లభిస్తుంది. గొప్ప పదవి, తన వారికి నాయకుడు కావడం, ధాన్య పశువృద్ధి అనేవి కలుగుతూ ఉంటాయి. ఒకవేళ గురుడు నీచలో ఉంటే, గురువుకి నీచ స్థానం ఏంటండి? మకర రాశి. మకరలో నీచ పొందిన, శత్రుక్షేత్రంలో ఉన్న అంటే మకరంలో కానీ, కుంభంలో కానీ, వృషభంలో కానీ, తులలో కానీ ఈ స్థానాల్లో ఉన్న, నవాంశలో D9లో శత్రు నవాంశలో ఉన్న, పాపగ్రహాలతో కలిసి ఉన్న, పాపగ్రహాలంటే శనితోని కానీ, రాహుతో కానీ, కేతువుతో కానీ కలిసి ఉన్న, పాపగ్రహ దృష్టి ఉన్న, పాపగ్రహాలు ఈ గురువును చూస్తూ ఉన్న ఆ యొక్క గురు దశలో సూక్ష్మమైన తెలియని రాని విషయాలపైన పరిశ్రమ, తెలియని విషయాలను పైన కష్టపడుతూ ఉంటారు. చెవి రోగం అనేది ఉంటుంది. చెడ్డవాళ్లతో గొడవలు జరుగుతుంటాయి.
నాలుగు కాళ్ల జంతువుల వల్ల గండం అంటే ఈ కాలంలో కార్లు, లారీలు, వాహనాల వల్ల ప్రమాదం జరిగే అవకాశం ఉంది. సేవకతత్వం అంటే సేవ చేయడం, ఊర్లు బట్టి తిరుగుతూ ఉండడం. గొప్ప స్థితి నుంచి పతనం అంటే ఉన్నత స్థితి నుంచి కిందికి దిగజారడం. అనాచారమందు ఆసక్తి, అకాల భోజనం, సమయాన్ని మించి భోజనం చేయడం, పరాపవాదం, ఇతరుల చేత తిట్లు తినడం, రాబడికి మించి ధన వ్యయం, ఆదాయం తక్కువ ఖర్చు ఎక్కువగా కావడం, కుమారులు, మిత్రులు, కుటుంబము వీరి వల్ల కష్టాలు కలగడం, కృషి అనేది నశించడం, కృషికి తగ్గ ఫలితం రాకపోవడం, మనసు అనేది వికలత్వాన్ని చెందడం, మనసులో పాపాలు చేస్తున్నట్లు తలపులు రావడం, గృహ నాశనం, ఇల్లు కాలిపోవడము, ఏదో ప్రమాదాలు జరగడం, సేవక వృత్తి కలగడం అంటే ఒకరి కింద బానిసలాగా సేవకుడిలాగా పని చేయడం. ఇవి గురు మహాదశలో కలిగే సాధారణమైన ఫలితాలు. మనం ఇప్పుడు ఈ వీడియోలో కన్యాలగ్నం వారికి గురుదశ యోగిస్తుందా యోగించదా, గురుడు ద్వాదశ భావాల్లో మిగిలిన గ్రహాలతో కలిసి ఉన్నప్పుడు ఏర్పడే యోగాలు ఫలితాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. కన్యాలగ్నానికి గురుడు చతుర్థ సప్తమాధిపతి అంటే ఉభయ కేంద్రాధిపతి. ఈ లగ్నాధిపతి బుధునితో వైర గ్రహము. 4 ఏళ్లకు అధిపతిగా గురుడు అష్టమ స్థానమైన మేషంలో అంటే మిత్రక్షేత్రంలో ఉన్నప్పుడు భార్యతో వైరం కలవారు, వృత్తిపరమైన అనుకూలత తక్కువగా ఉన్నవారుగా ఉంటారు, సుఖపడలేని వారు, కానీ మంచి ఆయుర్దాయం కలిగిన వారుగా ఉంటారు. ఉభయ కేంద్రాధిపతిగా గురుడు మధ్యమ ఫలితాలను ఇస్తాడు. ఇక గురుడు వృషభంలో ఉన్నప్పుడు ఉన్నత ఆశయాలు కలిగిన వారుగా, రాజనీతి తెలిసిన వారుగా, కోర్టు ప్రభుత్వ వ్యవహారంలో నేర్ప కలిగిన వారుగా ఉంటారు. కష్టించి పనిచేసే నైజం ఉంటుంది. మిత్రుల సహాయ సహకారాలు కలవారుగా ఉంటారు. మంచి సంపాదన కలిగిన వారుగా ఉంటారు. కుటుంబ సంతాన సౌఖ్యం కలిగి ఉంటారు. అనుకూలమైన ఫలితాలే ఈ యొక్క దశలో కలుగుతాయి. ఇక గురుడు మిథునంలో ఉన్నప్పుడు చక్కని సుఖాలను అనుభవించే వారుగా ఉంటారు. మంచి విద్య కలవారుగా ఉంటారు. సభల్లో చక్కగా ప్రసంగించే నేర్పు కలిగిన వారుగా ఉంటారు. ఓర్పుగా బోధన చేయువారుగా ఉంటారు. అంటే క్లాసెస్ అనేది బాగా చెప్తారు వీళ్ళు. భౌతిక సుఖాలపై ఆసక్తి అనేది చాలా తక్కువగా ఉంటుంది.
గురుదశ మిశ్రమ ఫలితాలను కలిగిస్తుంటుంది. ఇక గురుడు కర్కాటకంలో అంటే ఏకాదశ స్థానంలో ఉన్నప్పుడు ఇది గురుడికి ఉచ్చక్షేత్రం కాబట్టి మంచి భార్య అంటే యోగ్యమైన కలత్రం లభిస్తుంది. జాతీయ అంతర్జాతీయమైన ఖ్యాతి కలిగిన వారుగా ఉంటారు. భూవాహన గృహ సౌఖ్యం కలిగిన వారుగా ఉంటారు. మంచి విద్య కలిగిన వారుగా ఉంటారు. యోగ్యమైన సంతానము, మంచి కుటుంబం అనేది వీరికి ఉంటుంది. కానీ గురుదశ మధ్యమంగా యోగిస్తూ ఉంటుంది. ఇక గురుడు సింహంలో అంటే ద్వాదశ భావంలో ఉన్నప్పుడు సుఖం అనేది తక్కువగా ఉంటుంది. వివాహంలో వివాదాలు కలిగి ఉంటారు. వివాహ సమయంలో వివాదాలు జరుగుతుంటాయి. ఎప్పుడు కూడా భార్యతో గొడవలు అనేవి జరుగుతూ ఉంటాయి. విశేషంగా ధనం ఖర్చు చేయవారుగా ఉంటారు. దేశాలు తిరుగుతూ ఉంటారు, యాత్రలు చేస్తూ ఉంటారు. పరోపకార స్వభావం కలిగిన వారుగా ఉంటారు. ఆలోచనని కార్యరూపం అనేది దాల్చారు. అంటే ఒకటి ఆలోచిస్తే ఇంకోటి ఏదో చేస్తుంటారు. గురు మహాదశ అనేది మధ్యమంగా యోగిస్తూ ఉంటుంది. ఇక గురుడు కన్యలు అంటే ఆ కన్యాలగ్నం వారికి లగ్నంలోనే గురుడు ఉన్నప్పుడు భౌతిక ఆధ్యాత్మిక సుఖాలు అనుభవించేవారుగా ఉంటారు. సంతాన సుఖం ఉంటుంది. కలత్ర సుఖాలు కలవారుగా ఉంటారు. వాహన గృహ సౌకర్యాలు ఉంటాయి. చక్కని విద్య కలిగిన వారుగా ఉంటారు. వివాహ అనంతరం వీరికి భాగ్యోదయం అంటే పెళ్లి తర్వాత వీరికి కలిసి వస్తుంది. కానీ గురు మహాదశ అనేది మధ్యమంగా యోగిస్తూ ఉంటుంది. ఇక గురుడు తులలో ద్వితీయ భావంలో ఉన్నప్పుడు అంటే తుల అనేది గురుడికి శత్రుక్షేత్రం. శత్రుస్థానంలో ఉన్నప్పటికీ మంచి విద్య కలిగిన వారుగా, కవులు రచనాదులు చేయవారుగా ఉంటారు. జ్యోతిష్యాది విద్యలలో నేర్పు కలిగిన వారు, మంచి వాక్కు, సభలలో ప్రసంగించే నేర్పు కలిగి ఉంటారు. ఈ గురుమహాదశ అనేది సామాన్యంగా యోగిస్తుంటుంది. ఇక గురుడు వృశ్చికంలో అంటే తులారాశిలో ఉన్నప్పుడు తృతీయ భావంలో అంటే సోదర భావం, విక్రమ భావము ఇందులో ఉన్నప్పుడు ఇది గురుడికి మిత్రక్షేత్రం కాబట్టి ఇందులో ఉన్నప్పుడు సుఖాలను అనుభవించేవారుగా ఉంటారు. ఎప్పుడు కూడా ధైర్యంగా ఉంటారు. ఉన్నత విద్యను అభ్యసించేవారుగా ఉంటారు. వ్యాపారం లేదా వ్యవసాయంలో ధన సంపాదన అనేది ఎక్కువగా ఉంటుంది. గురు మహాదశ మధ్యమ ఫలితాలను కలిగిస్తుంది. ఇక గురుడు ధనస్సులో ఉన్నప్పుడు అంటే ఇది ధనస్సులో అంటే చతుర్థ భావంలో ఉన్నప్పుడు తన యొక్క స్వక్షేత్రంలోనే ఉన్నప్పుడు చతుర్థం అనేది కేంద్ర స్థానం అయినా కూడా తన స్వక్షేత్రంలోనే ఉంటాడు కాబట్టి పాప ఫలితాలు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. మంచి మిత్రులు ఉంటారు, మంచి విద్వాంసులుగా ఉంటారు, అనేక విద్యల్లో నేర్పు ఉంటుంది వీరికి. ధార్మికులు, విద్వాంసులచే గౌరవించబడతారు, అందరితో అనుకూలంగా ఉంటారు. గురుడు ఉభయ కేంద్రాధిపతి దశ కావడంతో ఈ దశ అనేది వీరికి యోగించదు. ఇక గురుడు మకరంలో అంటే పంచమ భావంలో ఉన్నప్పుడు మకరం అనేది గురుడికి నీచ స్థానం కాబట్టి దశ అనేది అంతగా యోగించదు. అంటే కష్టించి పని చేస్తే కానీ ఫలితం రాదు, అంటే ఆశించిన ఫలితం అనేది ఉండదు. సంతానపరంగా ఇది పంచం అనేది సంతాన స్థానం కాబట్టి సంతానపరంగా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. తద్వారా అసంతృప్తి అనేది ఉంటుంది. విద్యలో రాణింపు అనేది చాలా తక్కువగా ఉంటుంది. చెడు ఆలోచనలు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. దశ అనేది సామాన్యంగా యోగిస్తుంటుంది. ఇక గురుడు కుంభంలో షష్టమ భావంలో ఉన్నప్పుడు సుఖాలు తక్కువగా ఉంటాయి. వివాహంలో సుఖం లేని వారు, వివాహం ఆలస్యం అవుతుంది. రహస్య విద్యలలో నేర్పు కలిగి ఉంటారు. కుటుంబ జీవితంలో వివాదాలు ఎక్కువగా ఉంటాయి. భార్యతో అనుకూలత అనేది ఉండదు. సంతాన వైరం కలిగి ఉంటారు. మధ్య రకమైన ఫలితాలు అనేవి ఈ గురు మహాదశలు కలుగుతాయి. ఇక గురుడు మీనంలో అంటే సప్తమ భావంలో ఉన్నప్పుడు మీనం అనేది గురుడికి స్వక్షేత్రం కాబట్టి మంచి రాజభోగాలు అనుభవిస్తారు. రాజతుల్య ఐశ్వర్యాలు కలిగి ఉంటారు. పరాక్రమం కలిగి ఉంటారు. తాము పనిచేసే రంగంలో అత్యున్నతమైన స్థితికి చేరుతారు. వీరు పైకి ఒక రకమైన స్వభావం, లోపల మరొక రకమైన స్వభావం కలిగిన వారుగా ఉంటారు. సోదర సహకారాలు కలవారుగా ఉంటారు. మంచి మాట కలిగి ఉంటారు. గురు మహాదశ సగం దశ ఉత్తమ ఫలితాలను కలిగిస్తుంది, సగం దశ చెడు ఫలితాలను.